హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక క్రిస్మస్ సెలవులు పొడిగింపు నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం క్రిస్మస్ వేళ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే క్రిస్మస్ కోసం సెలవులను ఖరారు చేసింది. అయితే తాజాగా వీటి విషయంలో స్పష్టత అయితే వచ్చేసింది. ఇక వరుసగా మూడు రోజులు క్రిస్మస్ సెలవులు అయితే రానున్నాయి. దీంతో మూడు రోజుల పాటు పాఠశాలలకు, రెండు రోజులు ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు అయితే రానుంది. ఇక కొత్త సంవత్సరం ప్రారంభం వేళ ఇప్పటికే రెండు వేల పదహారులో ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల అకాడమిక్ ఇయర్ను ప్రకటించారు. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ పండగ సెలవైతే ఇచ్చారు. కాగా ముందు రోజు అంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన క్రిస్మస్ ఈవ్కు కూడా సెలవు ప్రకటించారు. ఇక క్రిస్మస్ తర్వాతి రోజు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున బాక్సింగ్ డే సందర్భంగా కూడా ఉద్యోగులు, విద్యార్థులకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. దీంతో వరుసగా మూడు రోజుల పాటు సెలవులైతే రానున్నాయి. ఇక తాజాగా తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ ఇరవై నాలుగున ఆప్షనల్ హాలిడే ప్రకటించింది. ఆ రోజున ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు తెరిచే ఉంటాయి. అయితే సెలవు కావాల్సిన వాళ్ళు ఆ రోజు తీసుకునేందుకు వెసులుబాటు కల్పించారు. కాగా డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ హాలిడే, ఇక తర్వాత రోజు బాక్సింగ్ డే కావడంతో అధికారిక సెలవు ప్రకటించింది. దీంతో ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవుగా ఖరారు చేశారు. అటు ఏపీలో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ సెలవు అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున జరుపుకునే బాక్సింగ్ డేకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇక అటు కొత్త సంవత్సరం ప్రారంభం వేళ డిసెంబరు నెలాఖరులో ఉన్న పండుగల కారణంగా ఇప్పటికే పలువురు తమ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక జనవరిలో సంక్రాంతి సెలవులను విద్యాశాఖ ఇప్పటికే ఖరారు చేశారు.